రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. దేవుడు చేయు పనులన్నీ శాశ్వతములని నేను తెలుసుకొంటిని, దానికి ఏదియూ చేర్చబడదు, దాని నుండి ఏదియూ తీయబడదు. మనుష్యులు తన యందు భయభక్తులు కలిగి ఉండునట్లు దేవుడు ఇట్టి నియమము చేసి ఉన్నాడు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ప్రసంగి భక్తుడు జ్ఞాని అయిన సొలొమోను మరి ఏ రీతిగా దేవుడు చేసిన ప్రతి దానిని పరిశోధించి తగిన జ్ఞానాన్ని పొంది ఎందుకు ఇలాగ జరుగుతుంది అని ప్రతిదానిని విశదీకరించి మనకు కూడా తెలియపరిచాడు. అందులోనే దేవుడు చేయు పనులన్నీ శాశ్వతములు అని తెలుసుకున్నాడు. దానికి ఏదియూ చేర్చబడదు, దాని నుండి ఏదియూ తీయబడదు అని ఈ భక్తుడు సంపూర్ణంగా తెలుసుకోగలిగాడు అనేక అధ్యయనాలు చేసిన తరువాత. చూసారా, దేవుని యొక్క గొప్పతనం ఆ రీతిగా ఉంటుంది. దేవుడు చేయు పనులన్నీ కూడా ఎలాంటివంట? శాశ్వతమంట. ఎందుకంటే శాశ్వతమైన వాడు చేసే పనులు శాశ్వతంగానే ఉంటాయి. కాబట్టి ఆయన శాశ్వతుడైన దేవుడు, అందుకే ఆయన పనులన్నీ కూడా శాశ్వతములు అని మనము తెలుసుకోవాలి. దానికి ఏది మనం చేర్చలేము, దాని నుండి ఏది మనము తీసివేయలేము. ఎందుకు ఇదంతా అంటే మనుష్యులు తన యందు భయభక్తులు కలిగి ఉండునట్లు దేవుడు ఎలాగ నియమించాడంట. ఇదంతా ఎందుకు చేశాడంట? మనుష్యులు తన యందు భయభక్తులు నిలపాలని, నేర్చుకోవాలని. ఎందుకంటే దేవుడు చేసిన దాన్ని మనము మార్చలేము అని, దేవుడు చేసిన దానికి మనం కలపలేము, దేవుడు చేసిన సృష్టిలోంచి మనం ఏది తీసివేయలేము అని మనిషి తెలుసుకోవటానికి దేవుడు ఈ నియమాన్ని నియమించాడు. లేకపోతే ఇక మనిషి ఏమనుకుంటాడు? దేవుడు ఎవరు, నాకు దేవుడితో పనేంటి, సంబంధం ఏంటి, దేవుడు లేకుండా నేను ఇలాంటివి చేసేయగలను, లేక దేవుడి యొక్క సృష్టిని నేను మార్చివేయగలను అనేటువంటి మూర్ఖత్వము, అహంభావంలోనికి మనుష్యుడు వెళ్ళిపోయి ఇంకా నాశనం అయిపోయేటువంటి ప్రమాదం ఉంది. అందునిమిత్తమే అంటున్నాడు కదా, ఏదైతే దేవుడు చేశాడో అది శాశ్వతము, ఆయన శాశ్వతుడు. అందుకే ఆ శాశ్వతముగా చేసిన వాడు చేసిన సృష్టికి మనం ఏది కలపలేము, ఆ సృష్టిలో నుంచి ఏది మనము తీసివేయలేము. ఎందుకంటే ఆయన మాత్రమే సర్వశక్తిమంతుడు, ఏది చెయ్యాలన్నా ఆయనకు మాత్రమే సాధ్యము.
మరి అందుకే ఇప్పటివరకు ఆయన ఇచ్చిన ప్రాణానికి రీప్లేస్ ఎవరన్నా చేయగలుగుతున్నారా? లేదు. శాశ్వత జీవాన్ని ఇవ్వగలుగుతున్నారా? లేదు. శాశ్వత జీవము ఆయన మాత్రమే ఇవ్వగలడు. అక్కడే ఆయన శక్తి తెలిసిపోతుంది. మానవులు కొంతకాలము జీవాన్ని పొడిగించగలరంతే. శాశ్వతమైన జీవం ఇచ్చేవాడు ఆయనే. అది ఏదైనా శాశ్వతమే ఆయన ఇచ్చేది. అందుకే ఆయన ఇచ్చే జీవం కూడా శాశ్వతమైన జీవమే. నరులు ఎవ్వరూ ఆ జీవాన్ని శాశ్వతంగా ఇవ్వలేరు. అక్కడే దేవుని యొక్క శక్తి అర్థమవుతుంది. కాబట్టి ఆ శక్తికి లోబడిపోదాం. ఆ బలానికి లోబడిపోయి ఆయనకు మనలను సమర్పించుకొని మన ప్రవర్తన మీద ఆయన అధికారానికి ఒప్పుకుందాము. సమస్తము మేలే మన జీవితంలో జరుగుతుంది. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. మరి యొక్క నూతన దినమును మా జీవితంలో అనుగ్రహించారు. అదేవిధముగా నీ వాక్కుతో మమ్మల్ని దర్శించినందుకు కూడా వందనాలు. అవునయ్యా, అనంత జ్ఞానివి, అనంత శక్తిమంతుడు అయినటువంటి బలవంతుడైన దేవుడవు నీవు. ఇదిగో మా దేవా, నీవు సమస్తము శాశ్వతముగా చేస్తావు. అందుకే మాకు శాశ్వత జీవాన్ని ఇచ్చావు. నీవు ఇచ్చిన దానికి ఏది మేము తీసివేయలేము, దానికి ఏది కలపలేము. అందుకే నిన్ను కలిగి ఉంటే చాలు. నిన్ను కలిగి లోకంలో ఏది లేకపోయినా మేము బలవంతులమే. నీవు లేకుండా ఎన్ని కలిగి ఉన్నా బలహీనులమే. ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరము తెలుసుకొని సమస్తము నీకు మాత్రమే సాధ్యము, నీవే సర్వశక్తిమంతుడవని, నిత్య జీవము శాశ్వత జీవము నీలో ఉందని మేమందరము తెలుసుకొని నీకు లోబడి జీవించే హృదయాలను, ఆశీర్వదింపబడే హృదయాలను మా అందరికీ మీరు అనుగ్రహించి మీ నామాన్నే ఘనపరుచుకోండి. సమస్త విషయాలలో సకల జనులకు ఈ జ్ఞానాన్ని ప్రథమంగా మీరు అనుగ్రహించి మిగిలినవన్నీ కూడా నీ చిత్త ప్రకారమే జరుగుతాయి కాబట్టి ఇక దానిని మార్చాలి లేక దానికి ఏదో కలపాలి అనేటువంటి మూర్ఖపు ఆలోచనల నుంచి ప్రతి మనిషిని తప్పించి అపవాది కోరల్లోంచి నీవు వారిని బయటకు తీసుకొని వచ్చి నీ యొక్క ఆశీర్వాదంతో నీ జ్ఞానముతో నింపి నడిపించవలసిందిగా వేడుకొంచున్నాం. ఇదిగో తండ్రి, జనులో ఉన్న జనులలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అపవాది ప్రేరేపితమైన మూర్ఖపు ఆలోచన తలంపులను తీసివేసి నీ పరిశుద్ధమైన ఆలోచన తలంపులతో నింపి నిత్య ఆశీర్వాదము జీవం వైపు మా అందరినీ నడిపించి నీ నామాన్ని ఘనపరచుకోండి. నజరేయుడైన యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి విశ్వాసంతో పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.